Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈ మధ్య మీ అందరికీ తెలిసిందే, కాకినాడ శ్రీపీఠం పరిపూర్ణానంద స్వామీజీ పన్నెండు పౌర్ణమిల వ్రతం ఎలా చేసుకోవాలో తెలియజేశారు. అందులో భాగంగా నేను కూడా గత నెల చేసుకున్నానండి. ఈ నెల కూడా మార్చి ఇరవై నాలుగున మొన్న పౌర్ణమి రోజున ఈ వ్రతాన్ని చేసుకున్నాను. ఈ వ్రతంకి ఎర్ర పువ్వులు, అలాగే దానిమ్మ పళ్ళు, ఇంకా కదంబంతో పూజ చేయమని చెప్పారు స్వామీజీ. సో అందుకోసం అని చెప్పి నేను అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడు కదం అన్నీ రెడీ చేసుకున్నాక కదంబం ప్రసాదం తయారు చేద్దామని మొదలుపెట్టానండి. దాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించిన గ్లాస్తో మూడు వంతులు బియ్యం, అలాగే రెండు వంతులు కందిపప్పు. కందిపప్పుని ముందుగానే నానబెట్టానండి. ఒక గంట నానబెడితే తొందరగా ఉడికిపోతుంది. సో మూడు వంతులు బియ్యం, అలాగే రెండు వంతులు కందిపప్పు వేసి మూడు గ్లాసులు నీళ్లు వేసి కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి కోవాలి. అలాగే ఇది ఉడికేలోపు దీనికి కావాల్సిన కాయగూరల ముక్కలన్నీ కూడా మనం వేసుకోవాలండి. నేను ఇంట్లో మనకి ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే వంకాయ ముక్కలు, అలాగే ముల్లంగి, క్యారెట్, ఇంకా ములక్కాళ్ళు ఉంటే మా ఇంట్లో వేసాను. ఇంకా మీరు తీపి గుమ్మడి అవి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. సో ఇలాగా కొద్దిగా ముక్కలకి తగ్గట్టుగా ఉప్పు అలాగే పసుపు వేసి ముక్కల్ని ఉడికించుకోవాలి. ఈలోపు మనం ముక్కలు ఉడికేలోపు చింతపండు పులుసు రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఇలాగా పులుసు తీసుకుని ఆ పులుసుని ముక్కల్లో వేసుకోవాలన్నమాట. వేసుకుని కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం ఇదిగో చూడండి, ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. వీటన్నిటికీ సరిపడా ఉప్పు మనం ముందే వేసేసుకుంటాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు సాంబార్ పొడి, అలాగే ఒక చెంచాడు కారపొడి కూడా వేసుకోవాలండి. ఈ రెండింటిని ఇలాగా శుభ్రంగా కలిపి మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ ముక్కలకి బాగా పడతాయన్నమాట. ఇప్పుడు మనం ఉడికించుకున్న బియ్యం అలాగే పప్పు ఈ రెండు కూడా తీసి మనం ఆ బియ్యం ఉడికిపోయి ఉంటాయి కదండి, ఆ ముద్దని మనం ఇందులో వేసి ఇలాగా కలుపుకోవాలి. అన్నం పప్పు బాగా ఉడికిపోయండి చక్కగానే.
వీటిని ఇలాగా వేసి కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి కదంబం రెడీ అయిపోయిందండి. కదంబం అంటే కాయగూరలతో తయారు చేసే ప్రసాదం అన్నమాట. ఇదిగోండి చూసారా, చాలా వరకు మూడొంతులు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆ బియ్యం పప్పు ఉడికించినప్పుడు నేను ఉప్పు వేయలేదండి, సరిగ్గా ఉడకదని. దానికి తగ్గట్టుగా ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఒక స్పూను ఉప్పు వేసాను. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకొని ఇంకొక స్పూను నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి కదంబంకి. చూసారా, చూడ్డానికి ఎంతో బాగుంది కదా కదంబం. ఇలాగా ఒక స్పూను కొంచెం పెద్ద స్పూన్తో వేసుకుంటే నెయ్యి చాలా టేస్ట్ వస్తుంది కదంబంకి. తర్వాత మనం ఈ కదంబంకి పోపు వేసుకోవాలండి. ఇందులో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెల్లుల్లి ఉల్లి వేయకూడదు. సో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఈ నాలుగు వేసుకుని మనం పోపు వేసుకుంటే మంచి సువాసన గల, ఇదిగోండి కొత్తిమీర మా ఇంట్లో కాసిందండి, పెరిగింది. ఇదిగో వేసుకుని చేసుకుంటే కదంబం రెడీ అయిపోయిందండి. సో ప్రసాదం రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు నేను పూజ మొదలు పెట్టుకుంటాను అన్నమాట. ఇదిగోండి చాలా చక్కగా రెడీ అయింది. సో ఇలా పూజ స్టార్ట్ చేసుకున్నానండి నేను. ముందుగా ఇలాగా పసుపు గణపతిని రెడీ చేసుకున్నాం. అలాగే కలసం పెట్టుకోమన్నారు గురువుగారు, కలసం. అలాగే అమ్మవారికి కుంకుమ పూజ చేయడం కోసం అని చెప్పి లక్ష్మీదేవి అంటే పూజలోంచి తీయడం ఎందుకని నేను నా ఉంగరాన్ని అక్కడ పెట్టుకున్నానండి, లక్ష్మీదేవి ఉంగరాన్ని. ఇప్పుడు దీపారాధన చేసి తర్వాత పూజని ప్రారంభం చేసుకోవాలన్నమాట అండి. సో ముందు ఇదిగోండి దీపారాధన చేశాను. అలాగే అగరొత్తులు అవి వెలిగించుకుని పైన ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుందని ఇలా కిందన అరేంజ్ చేసుకున్నానండి నేను.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ముందు వినాయకుడి పూజ చేసుకున్నానండి.
గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవం సర్వకార్యేషు సర్వదా.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః ఓం విద్యాయ నమః ఓం సర్వభూతహితప్రదాయ నమః శ్రద్ధాయ నమః ఓం విభూత్యాయ నమః ఓం సురభ్య నమః పరమాత్మికాయ నమః వాచ్యాయ నమః పద్మాలయాయ నమః ఓం పద్మాయ నమః ఓం శుచ్యాయ నమః ఓం స్వాహాయ నమః స్వధాయ నమః సుధాయ నమః ధన్యాయ నమః హిరణ్మయాయ నమః ఓం లక్ష్మ్యాయ నమః ఓం నిత్యపుష్టాయ నమః ఓం విభావర్యాయ నమః ఆదిత్యాయ నమః ఓం దిత్యాయ నమః దీప్తాయ నమః వసుధాయ నమః వసుధారిణ్యాయ నమః కమలాయ నమః.
ఇలా కుంకుమ పూజ అనంతరం లలిత అష్టోత్తరం గులాబీ పూలతో చేసుకున్నానండి.
చాంపేయ పుష్పాభనాసికాయ నమః బీజరతనాయ నమః ఓం మహా ఓం గిరీశబద్ధ మాంగళ్య మంగళాయ నమః ఓం పద్మ నమః ఓం బృహన్నితంబ విలసజ్జ ఘనాయ నమః ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయ నమః ఓం సుభ సుపద్మరాగ సంకాస చరణాయ నమః.
ఇలా లలిత అష్టోత్తరం తర్వాత లలిత సహస్రనామ పూజ కూడా చేసుకోమన్నారండి, అది కూడా చేశాను నేను.
శ్రీలలితా సహస్రనామ స్తోత్రం. ధ్యానం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామళి పూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరమాంబికాం. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం ఆణిమాదిభిరావృతం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదా పంచపూజాం కురి కుర్యాత్. లమిత్యాది పంచపూజాం విభావయేత్ తదధ్యా తద్యథా లం పృథ్వీ తత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై గంధం పరికల్పయామి. ఓం ఆకాశతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దేవ్యై పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మికాయ కాయ శ్రీలలితాదేవ్యై ధూపం పరికల్పయామి. రం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దీపం పరికల్పయామి.
వం అమృతతత్వాత్మికాయ శ్రీ లలితాదేవ్యై అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మికాయ శ్రీ లలితాదేవ్యై సర్వో సర్వోపచారాన్ పరికల్పయామి. శ్రీ ఓం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర ప్రారంభ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప షాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిల సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభివిశేషిక వదస్మర్మాంగ గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మి నాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరియోని ముద్రా త్రిఖండేసి త్రిగుణాంబ త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకు నీరాజనం కర్పూర నీరాజనం దర్శయామి.
ఈ విధంగా పూజ సంపూర్ణంగా చేసుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః.